అత్యాశ కోడలు మ్యాజికల్ కర్చిఫ్. తన అత్యాశతో విమల ఎలా కష్టాలు పాలవుతోందో ఇంతకు ముందు కథల్లో మనం చూశాం. విమల ఒకరోజు నగల షాపుకి వెళ్ళింది. ఆ షాప్ చాలా పెద్దది. అందులో చాలా నగలు డిస్ప్లేలో ఉన్నాయి. అన్నీ చూస్తోంది. అలా చూస్తూ చూస్తూ ఆ షాప్ మధ్యలో పెట్టిన నెక్లెస్ ఒకటి చూసింది. అబ్బా, ఎంత మంచిగుంది నెక్లెస్! ఇదెవరు డిజైన్ చేశారో కానీ చాలా బాగా చేశారు. ఆ నెక్లెస్ దగ్గరకు వచ్చి దాన్ని పట్టుకుంది. అంతే, దాన్ని పట్టుకోవడంతోనే అలారం మోగింది. చూస్తూ ఉండగానే సెక్యూరిటీ గార్డ్స్ వచ్చారు. విమల భయపడుతూ ఉంది.
ఏంటమ్మా, నా షాపులోనే దొంగతనం చేయడానికి వచ్చినవా?
అయ్యో కాదు సార్.
మాట్లాడుకు. నీ అవతారం చూసుకున్నావా? ఎప్పుడన్నా బంగారం కొన్న ముఖమేనా నీది? పో బయటకు. పక్క వీధిలో 10కొకటి రోల్డ్ గోల్డ్ చైన్స్ అమ్ముతారు, పోయి కొనుక్కో. సెక్యూరిటీ, ఈమెని బయటకు గెంటేయ్.
ఏయ్ నోర్ముయ్, ఊకున్నా అని బాగా ఊరుతున్నావు. నీ బంగారం నీ వెనక జేబులో పెట్టుకో, నాకేమొద్దు. అక్కడి నుంచి బయటకొచ్చి పక్క వీధిలో తోపుడు బండి మీద బొట్టు బిళ్ళలు, జడ రబ్బర్లు తీసుకుంది. విమల అవన్నీ తీసుకుంటూ ఉండగా పెద్ద గాలి వచ్చింది. ఆ గాలికి ఎక్కడ్నుంచో ఒక కర్చీఫ్ ఎగురుకుంటూ వచ్చి విమల పట్టుకున్న సంచిలో పడిపోయింది. విమల అదేమీ చూడలేదు. అక్కడి నుంచి ఇంటికొచ్చి తెచ్చుకున్నవన్నీ తీసి టేబుల్ మీద పెడుతోంది. చివరగా ఆ సంచిలో కర్చీఫ్ చూసి, ఇదెక్కడిది? నే కొనలేదే, ఏమో తి. ఆ కర్చీఫ్ని తాను తెచ్చుకున్న వస్తువుల మీద పడేసింది. వాటి మీద వేసి మళ్ళీ సంచిలో చెయ్యి పెడుతుండగా ఆ కర్చీఫ్ మీద రాసి ఉండడం కనిపించింది. అది చూసి, దీని మీద ఏదో రాసుందే, అది చదివింది. పూర్తిగా చదవగానే కర్చీఫ్ కింద ఉన్న వస్తువులన్నీ మాయమయ్యాయి. విమల కర్చీఫ్ చేతిలోకి తీసుకుని, హా, నా గాజులేవి, బొట్టు బిళ్ళలేవి ఏమైపోయినాయి? ఇక్కడే పెట్టినా కదా, ఎటుపోయినాయి?
మళ్ళీ తన బ్యాగులో చూసింది. మాయమైనవన్నీ తన బ్యాగులోనే ఉన్నాయి. అది చూసి విమల ఆశ్చర్యపోయి వాటిని మళ్ళీ టేబుల్ మీద పెట్టి ఇంకోసారి కర్చీఫ్ కప్పి మంత్రం చదివింది. ఈసారి కూడా అన్నీ మాయమై మళ్ళీ తన బ్యాగులో ప్రత్యక్షమయ్యాయి. చూస్తుంటే ఇదేదో మ్యాజికల్ కర్చీఫ్లా ఉందే, ఇంకోసారి చూద్దాం. పక్కనే ఉన్న టీవీ రిమోట్ మీద వేసి మంత్రం చదివింది. అంతే, ఆ రిమోట్ కూడా మాయమయ్యి తన బ్యాగ్లోకి వచ్చేసింది. అది చూసి విమల ముఖం వెలిగిపోతోంది. హాయ్, ఇది నిజంగా మ్యాజికల్ కర్చీఫ్లా ఉంది. దీంతో ఏది మాయం చేయాలంటే అది మాయం చేసి నా బ్యాగ్లోకి తెప్పించుకోవచ్చు అని ఆనందపడిపోతూ ఉంది. అంతలోనే ఆమెకి ఒక ఆలోచన వచ్చింది. గా నగల షాపోడు నన్నే తిట్టిండు కదా, చెప్తా వాని సంగతి. ఆ నగ ముట్టుకున్నందుకే కదా వాడు నన్ను అన్ని మాటలన్నాడు. ఇప్పుడు ఆ నగనే లేకుండా చేస్తా. తెల్లారి నగల షాప్కి వెళ్ళింది. షాప్లో కరెంట్ లేదు, ఫ్యాన్స్ ఏం నడవట్లేదు. అందరూ వాళ్ళ వాళ్ళ కర్చీఫ్లతో గాలి ఊపుకుంటూ ఉన్నారు. విమల షాప్ అంతా చూస్తూ షాప్ మధ్యలో ఉన్న నగ దగ్గరకొచ్చి ఎవరూ చూడనప్పుడు కర్చీఫ్ ఆ నగ మీద వేసింది. వేసి మంత్రం చదువుతూ ఉంది. మంత్రం పూర్తి కాబోతుండగా కరెంటొచ్చి ఆ షాప్లో ఉన్న ఫ్యాన్స్ అన్నీ తిరిగాయి. ఆ ఫ్యాన్ గాలికి విమల వేసిన కర్చీఫ్ ఎగిరి విమల చదివే మంత్రం పూర్తయ్యేలోపు వచ్చి ఆమె తల జుట్టు మీద పడింది. అంతే, ఆమె నెత్తిమీదున్న జుట్టంతా మాయమయ్యి తన బ్యాగులోకి వచ్చేశాయి. నా జుట్టు, నా జుట్టు, అయ్యో బోడిగుండయిందే అని అరుస్తూ ఉంది. ఆమెను చూసిన వాళ్ళందరూ చిన్నగా నవ్వుకుంటూ ఉన్నారు. విమల ఆ కర్చీఫ్ పట్టుకుని అక్కడి నుంచి వాళ్ళింటికొచ్చి తన గదిలోకెళ్ళి నిండా దుప్పటి కప్పుకొని కూర్చుంది. ఏందే సలిజరమేమన్నా వచ్చిందా, అట్లా నిండా కప్పుకున్నావు? విమల ఏడుస్తూ తల మీదున్న దుప్పటి తీసింది. విమల గుండు చూసి, అదేందే గుండు కొట్టించినావు? లేదత్తమ్మా, ఏం జరిగిందంటే అని మొదలుపెట్టి జరిగిందంతా చెప్పింది.
నీ బుద్ధి ఇక మారదే. ఇది వరకు ఒకసారి మ్యాజికల్ టీవీ ఇచ్చినప్పుడు కూడా నువ్వు ఇట్లనే చేసినావు. నా జుట్టు నాకు వచ్చేలా చెయ్యండి అత్తమ్మా, మీకు దండం పెడతా. సరే, ఆ టీవీ అప్పుడు ఉన్న మంత్రాన్నే తిరగేసి చదివినావు కదా, ఇప్పుడు కూడా అట్లనే చెయ్యి. నీ జుట్టు నీకొస్తే అదృష్టవంతురాలివి. రాకుంటే ఆ బోడిగుండే నీకు గతి. విమల అత్త చెప్పినట్టుగానే ఆ కర్చీఫ్ తన తల మీద పెట్టుకుని రివర్స్లో మంత్రం చదివింది. అంతే, మంత్రం పూర్తి కాగానే తన జుట్టు తన తలకి తిరిగొచ్చింది. తన జుట్టు తనకి రాగానే అత్త ఆ కర్చీఫ్ తీసుకుని, ఇది నీ దగ్గరే ఉంటే నువ్వు మళ్ళా ఏదో ఒక తీట పని చేస్తావు, దీన్ని తీసుకుపోయి కాల్చేస్తా. అమ్మ, నా జుట్టు నాకొచ్చిందిరా నాయనా. ఈ బోడిగుండుతోని బయటకు పోతే ఎంత ఇజ్జత్ ఖరాబ్. అమ్మా. ఒక ఊళ్ళో ఒక రైతు ఉండేవాడు. అతను ప్రతిరోజూ భుజాన కావడి వేసుకుని నీళ్లకోసం కొలను దగ్గరికి వెళ్ళేవాడు. రెండు కుండల్లోని నీటిని నింపుకొని తన ఇంటికి తీసుకొచ్చేవాడు. కాని ఆ రెండు కుండల్లోని ఒక కుండకి చిల్లు ఉండేది. ఆ చిల్లు వల్ల తాను ఇంటికి వచ్చేలోపలే ఆ కుండలో నీళ్లంతా అయిపోయేవి. ఇక తన దగ్గర ఒక కుండలో నీళ్లు మాత్రమే మిగిలేవి. అలా మరుసటి రోజు కూడా ఆ రెండు కుండల్నే తీసుకుని నీళ్లకోసం బయల్దేరాడు. నీళ్లు తీసుకుని తిరిగి వస్తుండగా చిల్లులేని కుండ చిల్లు ఉన్న కుండతో ఇలా అంది.
నువ్వు బిల్కుల్ బేకారుగానివి. నీ వల్ల ఎటువంటి ఉపయోగమూ లేదు.
ఇలా చిల్లున్న కుండని ఎగతాళి చేసేది. చిల్లున్న కుండ ఆ మాటలు విని బాగా బాధపడింది. అప్పుడు రైతు ఆ కుండని చూసి ఇలా అన్నాడు.
ఏమైంది నీకు? చెప్పు, ఎందుకు గట్ల ఏడుస్తున్నావు?
చిల్లున్న కుండ ఇలా అంది.
నువ్వెంతో కష్టపడి నీళ్లు మోసుకొని వస్తుంటావు, కానీ ఇంటికొచ్చేసరికి నీళ్లు మొత్తం కారిపోతున్నాయి. నా వల్ల నీకేమీ ఉపయోగం లేదు. నువ్వు నన్ను పలక్కొట్టేసి ఒక కొత్త కుండ కొనుక్కో. ఆ కుండ నీకు మంచిగా పనికొస్తుంది.
ఆ మాటలు విన్న రైతు చిన్నగా నవ్వుకొని ఇలా అన్నాడు.
సరే అయితే నాతో రా, నీకు నేనొకటి చూపియాలే.
అని ఆ కావడిని భుజాన వేసుకుని బయటకెళ్ళాడు.
ఆ రైతు రోజూ నీళ్లు తీసుకొచ్చే దారిలో ఒకవైపు పచ్చగా మొక్కలు పెరిగి మరోవైపు గడ్డి కూడా లేకుండా ఉంది. కుండకి అది చూపించి రైతు ఇలా అన్నాడు.
దేవుడు దేన్ని కూడా ఏ కారణం లేకుండా సృష్టించడు. నీకే కనుక చిల్లు లేకపోతే గిన్ని చెట్లు మొలిసేటివా చెప్పు? గీ చెట్లన్నీ నీ వల్లనే మొలిసినాయి, అర్థమైందా?
చిల్లున్న కుండ మనసులో ఇలా అనుకుంది.
అబ్బూ, నా వల్లే గిన్ని చెట్లు మొలిసినాయా?
Dada TV.
ఇటువంటి మరికొన్ని అద్భుతమైన కథల కోసం చూస్తూ ఉండండి.